మన ప్రభున యేసు క్రీస్తు కృప మీ ఆత్మకు తోడయుండును గాక ఐ మీన్ ఇలో మోను ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచ్చినము దేవుని కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించటకు వచ్చాయి కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగారు మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు రక్షణ నిరీక్షణ మారు మనసు పశ్చాత్తాపము బ్యాప్టివము స్వస్థత విడుదల విమోచన ఎత్తబడే అనుభవము ఏడేండ్ల పరిపాలన మరియు నిత్య జీవము అను పరలోకము ఇవి కేవలము కృప ద్వారానే మనకు అనుగ్రహింపబడినవి వీటి నిమిత్తము నీకు వివేచన లేనప్పుడే అనాది కాల సంకల్పము చొప్పున ఏర్పాటు చేసుకొని దేవుడే మానవ రూపముగా సిల్వలో రక్తము కార్చి చనిపోయి తిరిగి లేచి రక్షణను నిధిగా ప్రసాదించి నీ కొరకును నా కొరకును స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు ఆయన మరలా రానయ్యున్నాడు దేవుని కృపను గూర్చి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుము నీ కృప నా యొద్ద నుండి తొలగిపోనియకుము నీ ఆత్మ నా యొద్ద నుండి తీసివేయకుము అని దేవుని ప్రార్థించుము నన్ను నా కుటుంబాన్ని కరుణించుము అని ప్రార్థించు దేవుని కృపా నిత్యము నీకు తోడయ్యుండును గాక అనేను